హాయ్ అండి, welcome back to our channel అండి, చంద్ర ఫుడ్స్. ఈరోజు నేను ఆలూ మసాలా కర్రీ చూపిస్తానండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని 4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి.
ఆయిల్ వేడయ్యాక శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిర్చి, పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి.
ఆనియన్స్, పచ్చిమిర్చి పోపులన్నీ వేగిన తర్వాత బ్రౌనిష్ వచ్చాక పసుపు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి 1 స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. గరం మసాలా పౌడరు వేసుకోవాలండి హాఫ్ స్పూను. హాఫ్ కిలో ఆలు తీసుకున్నానండి, బాయిల్ చేసుకున్నాను. చల్లారాక ఈ విధంగా పొట్టు తీసుకోవాలి. కొన్ని ఆలుని మ్యాష్ చేసుకోవాలి. కొన్ని ఆలు కట్ చేసుకుంటే బాగుంటాయండి. కొన్ని కట్ చేసుకుని కొన్ని మ్యాష్ చేసుకుని వేసుకుంటే కర్రీ చపాతీతోనైనా రోటీతోనైనా రైస్తోనైనా చాలా బాగుంటుందండి. కట్ చేసుకున్న ఆలుని వేసుకోవాలి. కారం 2 స్పూన్స్ వేసుకోవాలి. సాల్ట్ రుచికి సరిపోయినంత వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం దగ్గరికి అయ్యాక ధనియాల పొడి 2 స్పూన్స్ వేసుకోవాలి. కడిగి పెట్టుకున్న కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని కర్రీలోకి వేసుకోవాలి. ఎంతో రుచికరంగా ఉండే ఆలూ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రోటీ, రైస్తోనైనా చాలా టేస్టీగా ఉంటుంది. చంద్ర ఫుడ్కి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.